ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంతులకు ఇల్లు అద్దెకిచ్చిన బామ్మ కొళాయిలో నీళ్లు వస్తున్నాయి పట్టుకోండమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక సీతాకాంత్ అయితే బిందె పట్టుకుని వెళ్ళబోతూ ఉంటే రామలక్ష్మి బిందె తీసుకుని, నేను పట్టుకొస్తాను ఉండండి, అక్కడ అందరూ ఆడవాళ్ళు పట్టుకుంటూ ఉంటారు, మీరు వెళ్ళారంటే మిమ్మల్ని నా కొంగుకు కట్టేసుకున్నాను అనుకుంటారు, వద్దనేసి తనే వెళ్తుంది. ఇక రామలక్ష్మి వెళ్ళి అందరితో పాటు క్యూలో నిలబడుకుని ఉంటుంది. కానీ ఒక ఆవిడ మాత్రం క్యూలో నిలబడుకోకుండా అందరినీ అడుక్కుంటూ ఉంటుంది. ఒక్క బిందె పట్టుకొనివ్వండి, చిన్న పాప ఏడుస్తూ ఉంది, తొందరగా వెళ్ళాలి అని అంటూ ఉంటే ఒక్కరు కూడా తనకి ప్లేస్ ఇవ్వరు. మాకు ఇంట్లో బోలెడని పనులున్నాయి, మేము వెళ్ళాలి, మా తర్వాతే పట్టుకొని చెప్తూ ఉంటారు. ఇక చూసి చూసి రామలక్ష్మి అయితే వాళ్ళతో గొడవ పడుతుంది. ఒక్క బిందే కదా అడుగుతుంది, చిన్న పాప ఏడుస్తుందని చెప్తుంది కదా, పట్టుకొనివ్వండి అని అంటుంది. ఇక అక్కడున్న వాళ్ళందరూ, ఏంటి నోరు లేస్తుంది, నిన్నగాక మొన్నొచ్చిన దానివి మాతోనే గొడవ పడతావా నువ్వు, ఎక్కువ మాట్లాడావంటే నీకే నీళ్లుండవు జాగ్రత్త అని బెదిరిస్తారు. ఇక రామలక్ష్మి అయితే, ఏంటి బెదిరిస్తున్నారు, ఈ కొళాయి ఏమన్నా మీ బాబు వేయించాడా, ఇది అందరిది, ఇప్పుడు నేను ఆమెకి నీళ్లు పట్టిస్తాను, ఎవరు అడ్డొస్తారో చూస్తాను అని తనకి బిందె నిండా నీళ్లు పట్టిస్తుంది. ఇక అందరూ చూస్తూ గమ్మునే ఉండిపోతారు. అప్పుడే అక్కడికి వచ్చిన వల్లి శ్రీలతలు రామలక్ష్మి వాళ్లతో గొడవ పడడం చూసి నవ్వుకుంటారు. చూశారా అత్తయ్య గారు, ఈ లో క్లాసు మనుషులతో ఎలా గొడవ పడుతుందో, పాపం రామలక్ష్మక్కయ్య అని వల్లి అంటూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే వల్లితో చెప్తూ ఉంటుంది, ఇప్పుడు మనకు మంచి మ్యాటర్ దొరికింది, పద రామలక్ష్మితో ఆడుకుందామని ఇద్దరు కారు దిగి రామలక్ష్మి దగ్గరకు వస్తారు. రామలక్ష్మి బిందెతో నీళ్లు తీసుకుని వస్తూ ఉంటే వల్లీలు శ్రీలతలు తనకి ఎదురుపడి ఇక తనని చూసి విరగబడి నవ్వుతూ ఉంటారు. ఎందుకలా నవ్వుతున్నారు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే ఇక శ్రీలత అయితే, ఏం లేదు రామలక్ష్మి, అది చేస్తాను ఇది చేస్తాను, నా కాళ్ళ దగ్గరికి రప్పించుకుంటాను అని అన్ని మాటలు మాట్లాడి ఇప్పుడు తిండికే అవస్థ పడుతున్నారు, ఈ లో క్లాసు మనుషులతో నీళ్ల కోసం గొడవ పడుతున్నావు, మిమ్మల్ని చూస్తుంటే మాకు చాలా జాలిగా ఉంది రామలక్ష్మి. ఒసే వల్లి, వెళ్ళి ఒక 500 రూపాయలు తీసుకొచ్చి రామలక్ష్మికి ఇవ్వు, పాపం ఇంటి ఖర్చులకి పనికొస్తాయి అని శ్రీలత అంటుంది. ఇక వల్లి అయితే తన పర్సులో ఉన్న 500 రూపాయలు తీసి రామలక్ష్మికి ఇవ్వడానికి లెక్క పెడుతూ ఉంటుంది. రామలక్ష్మి అయితే కోపంగా, మా ఆయన కష్టపడి సంపాదించిన ఆస్తిని మీ ముఖాన దానంగా పడేసి వచ్చాము, అలాంటిది మేమిచ్చిన డబ్బుల్ని మళ్ళీ మాకే తిరిగిస్తారా మీరు, చెంప పగులుతుంది అని రామలక్ష్మి అనేటప్పటికీ వల్లి భయపడిపోయి ఆ డబ్బుల్ని దాచేసుకుంటుంది. వల్లి శ్రీలతలు రామలక్ష్మితో వెటకారంగా మాట్లాడే మాటల్ని దూరం నుంచి సీతాకాంత్ చూస్తూ ఉంటాడు.
ఇక రామలక్ష్మి అయితే తన సంకలో ఉన్న బిందెని ఎత్తి శ్రీలత చేతిలో పెట్టేస్తుంది. ఇక శ్రీలత మొయ్యలేక వసే పట్టుకోవే అనేటప్పటికీ ఇక వల్లి అయితే రామలక్ష్మక్కయ్య ప్లీజ్ అక్క, బరువుగా ఉందక్క తీసేసుకోవా అని అంటూ ఉంటుంది. బిందె కింద పడిందంటే ఇద్దరికి చెంప పగులుతుంది అనేటప్పటికీ ఇంకా వాళ్ళు మొయ్యలేక మోస్తూ తీసుకోమని చెప్తూ ఉంటారు. కాసేపు బిందెనే మొయ్యలేకపోతున్నారు, మీకు ఏం చేయడానికి చేత కాదు, కుట్రలు చేయడానికి మాత్రం మీరు పనికొస్తారు. కానీ మేము అలా కాదు, మాకు కష్టపడి బ్రతకడం తెలుసు, మేము పోగొట్టుకున్నదంతా ఎలా సంపాదించుకోవాలో మాకు తెలుసు. మేమిచ్చిన ఆస్తిని మీ చేతులతో మీరే మా చేతిలో పెట్టి క్షమించమని అడిగే రోజు వస్తుంది అని చెప్పి రామలక్ష్మి వాళ్ళని తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. శ్రీలత వల్లీలు రామలక్ష్మితో మాట్లాడిన మాటలన్నీ విన్న సీతాకాంత్ అయితే ఇలా అనుకుంటాడు, రామలక్ష్మి నిజంగా బంగారం. తను ఎన్నిసార్లు మా అమ్మ గురించి చెప్పినా నేనే వినిపించుకోలేదు. తన మాటని లెక్క చేయకుండా అయిన వాళ్ళని వాళ్ళనే నెత్తిన పెట్టుకున్నాను. రామలక్ష్మిని దూరం చేసుకోవాలని కూడా ప్రయత్నం చేశాను. ఇక మీదట రామలక్ష్మికి ఎప్పుడూ ఏ లోటు రానికుండా చూసుకోవాలి. పోయిన ఆస్తినంతా సంపాదించి రామలక్ష్మిని మహారాణిలాగా చూసుకోవాలి అని అనుకుంటాడు. ఇక రామలక్ష్మి కాఫీ పెట్టుకుని వచ్చి సీతాకాంత్కి ఇవ్వడంతో ఇద్దరు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుతారు. సీతాకాంత్ డబ్బులు సంపాదించడానికి ఒక కొత్త ఆలోచన వస్తుంది. ఒక పేపర్ మీద సమస్య ఏదైనా కానీ పరిష్కారం చూపిస్తాము, సలహాలు ఇస్తాము అని చెప్పి కింద ఫోన్ నెంబర్ వేసి దాన్ని పాంప్లెట్స్ రూపంలో ఆటో వెనకాల తగిలించి అందరికీ తెలిసేలా చేసినట్లయితే ఎవరైనా కాల్ చేసినప్పుడు సమస్యకి పరిష్కారం చూపించి డబ్బులు తీసుకోవాలి అని అనుకుంటారు. ఇక ధనా సందీపులైతే వచ్చిన డబ్బును చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఇంత డబ్బును మనం చూస్తాము అనుకోలేదు బావా అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడికి భద్రం వచ్చి వాళ్ళకిచ్చిన 5 కోట్లు కూడా కాజేయాలనేసి మళ్ళీ వస్తాడు. భద్రాన్ని చూడగానే సందీప్ ధనాలైతే ఏంటి భద్రం గారు ఇలా వచ్చారు అని అడిగేటప్పటికీ, ఏం లేదు బాబు, ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చింది, దాని గురించి మీకు చెప్దామని వచ్చాను. 100 కోట్ల ప్రాజెక్టు, 5 కోట్ల పెట్టుబడి పెడితే 100 కోట్ల లాభం వస్తుంది. వేరే పార్టీ రెడీగా ఉంది, కానీ మీతో పరిచయం అయింది కాబట్టి మీకు చెప్తున్నానని చెప్తాడు. ఇక వాళ్ళిద్దరూ మా దగ్గర అంత డబ్బు లేదు కదా ఎలాగా అని మాట్లాడుకుంటూ ఉంటారు. భద్రం మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటి మీ దగ్గర డబ్బు లేదు అని ఆలోచిస్తున్నారా, మీ దగ్గర నుంచి ఎలా తీసుకోవాలో నాకు తెలుసు అని మనసులో అనుకుని పైకి మాత్రం పర్వాలేదు బాబు, మీకంత ఇబ్బందిగా ఉంటే వేరే పార్టీ రెడీగా ఉంది, నేను వాళ్ళకే చెప్తానని వెళ్ళబోతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ ఒక్క నిమిషం ఆగండి అని పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటారు. ఇప్పుడు మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండానే 5 కోట్లు వచ్చింది బావా, ఇప్పుడు ఈ 5 కోట్లు ఇచ్చామంటే 100 కోట్లు అంటున్నాడు, ఇచ్చేద్దామా అని మాట్లాడుకొని ఇక 5 కోట్ల బ్యాగును తీసుకొచ్చి భద్రానికి ఇస్తారు. ఇక భద్రం అయితే మనసులో ఇలా అనుకుంటాడు, మొత్తం డబ్బు లాగేశాను, ఇక మీరు రేపటి నుంచి వీధుల్లో అడుక్కు తినాల్సింది అని అనుకుని పైకి అనుకోకుండా ఇక మొత్తం డబ్బులు నాకు వచ్చేసినట్టే, ఇక మీరు నిండా మునిగిపోయినట్టే అని అంటాడు. ఇక సందీప్ ధనాలు అతని వైపు చూసేటప్పటికి, అదే బాబు మీరు డబ్బుల్లో మునిగి తేల్తారింకా, ఈ కొత్త ప్రాజెక్టు స్టార్ట్ చేశామంటే డబ్బులే డబ్బులు అని చెప్పేటప్పటికి ఇక వాళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది. భద్రం ఇలా అనుకుంటాడు, ఇంత డబ్బు వస్తుందని అనుకోలేదు, ఇక నా లైఫ్ సెట్ అయిపోయినట్టే, ఇక నేను హాయిగా వెళ్ళిపోతున్నాను, డబ్బులు కట్టిన వాళ్ళు వచ్చి వీళ్ళని ఏం చేస్తారో ఏమో, ఆ డబ్బులు కట్టడానికి వీళ్ళు ఎన్ని అవస్థలు పడాలో ఏమో అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి సీతాకాంతులైతే సమస్య తీరుస్తాము అని పాంప్లెట్స్ రాయించి ఫోన్ నంబర్లు వేయించి ఆ పాంప్లెట్స్ ని ఆటోల వెనక అంటించి అందరికీ తెలిసేలా చేస్తూ ఉంటారు.